అందరికీ ఆ, దే- దేవుని నామంలో మీ అందరికీ నా వందనాలండి. ఈ అవకాశం ఇచ్చిన దేవాది దేవునికి, పాస్టర్ గారికి, పాస్టమ్ గారికి నా ప్రత్యేక వందనాలు. ఇక్కడ కూడి వచ్చిన ప్రతి బిడ్డకి నా వందనాలు. ఈ ఇయర్ దేవుడు నిజంగా చాలా విషయాల్లో నాకు సహాయం దయచేశాడు, మంచి ఆరోగ్యం దయచేశాడు. ఆ, ఉద్యోగ విషయంలో కూడా చాలా మంచి హైక్ ఇచ్చాడు, చాలా బాగా దీవించాడు. ఎన్నో కష్టాలు వచ్చాయి ఈ ఇయర్. ఈ ఇయర్ నాకు కొంచెం కష్ట కష్టమైన ఇయర్ అన్నమాట. నా జీవితంలో నేను అనుకున్నదైతే జరగలేదు. అది నేను చాలా బాధపడ్డాను, ఏడ్చాను. ఎందుకు ఇలా జరిగింది, ఎందుకు ఇలా జరిగింది, ఎందుకు ఇలా జరిగింది అని చాలా చాలా బాధపడిన ఇయర్ ఈ ఇయర్. ఈ ఇయర్ అయితే నాకు అసలు ఇష్టం లేని ఇయర్ అని అనిపించు అను- అనిపించేసింది అన్నమాట. ఆ తర్వాత ఆ, పాస్టర్ గారి వాక్యాలు, యాజకుడిని నిలవబెట్టి దేవుడు నాతో మాట్లాడినప్పుడు ఆ వాక్యమే కానీ, ప్రతి విషయంలో దేవుడు నాకు చేసిన సహాయమే కానీ అప్పుడు అర్థమైంది. దేవుడు నన్ను ఇంకొక బాధ నుంచి, వేదన నుంచి నన్ను కాపాడాడు. అడ్డుబండ నుంచి దేవుడు నన్ను కాపాడాడు. ఆ ఆ ప్రతి వాటి నుంచి నన్ను కాపాడాడు. ఒక వారం ప- యాజకుడు మనతో మాట్లాడినప్పుడు ఒక వాక్యంతో దేవుడు నాతో చాలా మాట్లాడాడు. అది నా ఫేవరెట్ వర్స్ అయిపోయింది. అన్నిట్లో అది పోస్ట్ చేస్తాను కూడా, అంత ఫేవరెట్ వర్స్ అయింది. నేను చదివి వినిపిస్తాను మీకోసం. యెషయా గ్రంథం నలభై ఒకటో అధ్యాయము తొమ్మిదో వచనము. బూది గంధముల నుండి నేను పట్టుకొని దాని కొనల నుండి పిలుచుకొనిన వాడానుంది. నేనైతే పిలుచుకొనిన దానా, నీవు నా దాసురాలువనియు నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకుంటున్నా నీవు నేను నీతో చెప్పి ఉన్నాను, నీకు తోడై ఉన్నాను, భయపడకుము, నేను నీ దేవుడినై ఉన్నాను, దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయము చేయువాడను నేనే, నీతి అను నా దక్షిణ హస్తంతో నిన్ను ఆదుకుందు ఆదుకుందు. ఈ వాక్యం నా ఫేవరెట్. నిజంగా దేవుడే నాతో మాట్లాడాడు. అప్పుడు నాకు అర్థమైంది దేవుడు నాకు ఎంతో సహాయం దయచేశాడు. కొన్ని కొన్ని వాటి మీద నేను నిలవబడ్డానికి కూడా దేవుడు నాకు జ్ఞానం దయచేశాడు, బుద్ధిని దయచేశాడు. ఇంట్లో చక్కగా ఉండడానికి అలాగే నాకు ఇచ్చిన నా గిఫ్ట్, దేవుడి నుంచి వచ్చిన నా ఏంజల్, స్కూల్కి వెళ్ళడానికి దేవుడు ఎంతో సహాయం దయచేశాడు. చాలా మంచి స్టూడెంట్ అని తనకి దేవుడు ఆ మాట వాళ్ళ టీచర్స్ చెప్పడానికి దేవుడు సహాయం దయచేశాడు. మంచి ఆరోగ్యం తనకి దయచేశాడు. ఎంతో మంది, నేను ఇన్స్టాగ్రామ్స్ ఇవన్నీ యూట్యూబ్ చూస్తుంటానండి, ఎక్కువ న్యూస్ చూస్తున్నాను ఈ మధ్యన. ఆ చూస్తుంటే పిల్లలందరినీ హాస్పిటల్లో తీసుకెళ్ళి ఐవీ క్యాన్లాలు పెట్టించి న్యూమోనియా అని ఇవన్నీ అలా చూస్తుంటే మార్నింగ్ నేను వెంటనే స్క్రోల్ చేసేస్తాను, అంత భయం వేసేస్తాను. కానీ ఈ రోజు వరకు దేవుడు తన హాస్పిటల్ వరకు ఎప్పుడు తీసుకెళ్ళలేదు. మేమే చిన్న సిరప్ ఏదైనా ఫీవర్ వస్తే వెంటనే సిరప్ వేసేస్తాం, వెంటనే ఒక్క రోజుకల్లా తగ్గిపోతుంది. అంత దేవు డాడీకి కానీ మమ్మీకి కానీ ఎంతో ప్రెషియస్గా తను వాళ్ళ మధ్యలో ఎదుగుతుంది. అంత బ్లెస్డ్ కిడ్. నా నాకు నా నాకు నాకు అటువంటి పాప ఉన్నందుకు దేవుడు నేను ఎంతో ఎప్పటికీ ప్రతి సంవత్సరం రుణపడి ఉంటాను. ఈ చిన్ని సాక్ష్యం దేవుడు దీవించి ఆశీర్వదించిన గాక.
ఆమేన్.